హాయ్, నేతి కొబ్బరి లడ్డూలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఏం చేయాలంటే ముక్కల్లాగా కట్ చేసుకొని కొబ్బరి ముక్కల్ని అది మిక్సీ చేసుకోవాలి. కొబ్బరి కూరంతో కూడా కోరుకోవచ్చు. సో కొబ్బరి కూరం లేదనమాట, అందుకని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని నేను మిక్సీ అయితే పెట్టుకుంటాను. మిక్సీ పెట్టుకున్న తర్వాత కొబ్బరి కూరంలో కోరుకున్నట్టుగా వస్తుంది. తర్వాత చూపిస్తాను మీకు. తురుము అయితే రెడీ అయిపోయింది. మిక్సీ పెట్టుకున్నాం కదా, ఇదిగో ఇలాగ అయిపోయింది అనమాట. కోరుకున్నట్టు అయిపోయింది మిక్సీ పెడితేని. సో దానికి సరిపడా బెల్లం, ఇది బెల్లం కూడా కోరేసుకొని ఇలాగ ముక్కల కింద చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు బెల్లాన్ని కొబ్బరి కూరలో వేసేసుకోవాలి.
కొబ్బరి వేసుకొని
కొంచెం వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే బెల్లం కరగడం కోసం అనమాట.
కొద్దిగా
కొంచెమే వాటర్ వేసుకొని దీన్ని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇప్పుడు కలిపేసుకొని కొంచెం స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాం. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేస్తాం. బెల్లం కరగాలి. సో ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. కలర్ మారిపోయింది కదా, అయిపోయింది అనమాట. దీనికి పాకం అది ఏమి రావక్కర్లేదు. ఇలాగా కొబ్బరి తురుమును బెల్లము కలిపేసుకొని పెట్టేసుకొని ఇది ఎవరైనా చేసేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇది అయితే అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. కొంచెం చల్లారిన తర్వాత ఉండలు అయితే చుట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఫ్రూట్స్ అయితే వేసుకుంటున్నాం. వీటిని తురుముకోవాలన్నమాట. ఇంకో ఇలాంటి దాంతో తురిమేసుకున్నాక చూపిస్తాను. ఇలా తురిమేసుకుంటే చిన్న చిన్నగా అయిపోతుంది.
మంచిది. సో గార్నిష్ చేసుకున్నామంటే పిల్లలు కూడా తింటారు, పంటికి ఇవి తగలకుండా ఉంటుంది. ఇంక ఇది వచ్చే కొద్దికి బెల్లం వేసుకున్నాం కాబట్టి, కొబ్బరి కాబట్టి రెండు హెల్త్కి మంచిది, ఎవరైనా తినొచ్చు. పిల్లలకి ఇస్తే ఇంకా మంచిది, ఐరన్ లోపం పోద్ది.
ఇక డ్రై ఫ్రూట్స్ తురిమేసాం కదా, ఇప్పుడు వీటిని
సగం కలుపుకుంటాం, సగం గార్నిష్ పైన చేసుకుంటాం.
కొబ్బరి ఉండల్లో వేసేసుకుందాం. అలా వేసేసుకొని కలిపేసుకోవాలి.
కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకుంటే అంతా పడుతుంది అన్నమాట. ఒకే బెల్లం కదా, ఒకే చోట ఉండగా ఉండిపోద్ది.
అలా కొంచెం కొంచెం కలుపుకుంటూ వేసుకుంటూ ఉండాలి. మళ్ళీ కలుపుకోవాలి.
సో ఇవి 1 మంత్ స్టోర్ ఉంటాయి కాబట్టి ఉండలు చేసేసుకొని పెట్టేసుకోండి. సో పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కానీ స్కూల్కి స్నాక్ బాక్స్ కానీ పంపించచ్చు అన్నమాట. హెల్త్కి మంచిది కాబట్టి.
ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్నాం.
డ్రై ఫ్రూట్స్ ఏవి తీసుకున్నా హెల్త్కి మంచిగా ఉంటాయి కాబట్టి చుట్టేసుకున్నాం. ఇప్పుడు మనం మిగిల్చుకున్న డ్రై ఫ్రూట్స్ తురిమి దీని మీద వేసేద్దాం. పిల్లలు కొంచెం అట్రాక్టివ్గా ఫీల్ అయ్యి ఇష్టంగా తింటారన్నమాట.
Dry fruit laddu ready. Dry fruits kobbari laddu ready అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ లడ్డు అయితే నెల రోజులు ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే పిల్లలకి చాలా మంచిది, బలంగా ఉంటారు. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. లడ్డు రెడీ.